Welcome to New T V Telugu. Y S Jaganmohan Reddy మళ్ళీ బెంగళూరుకు వెళ్తున్నారు. ఇటీవల బెంగళూరు నుంచి తాడేపల్లికి తిరిగొచ్చిన jagan మరోసారి బెంగళూరు వెళ్లడం ఆసక్తికరంగా మారింది. ఈ కారణంగా నేటి నుంచి ప్రారంభించాల్సిన ప్రజా దర్బార్ను కూడా వాయిదా వేశారు.
మాజీ ముఖ్యమంత్రి ysrcp అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి బెంగళూరు వెళ్లనున్నారు. కాలికి ట్రీట్మెంట్ కోసం ఆయన బెంగళూరు వెళ్తున్నట్లు తెలుస్తోంది. వారం పాటు అక్కడే ఉంటారని చెబుతున్నారు. గత నెలలో కూడా jagan బెంగళూరు వెళ్లిన సంగతి తెలిసిందే. గత నెల ఇరవై నాలుగున బెంగళూరు వెళ్లిన jagan ఈ నెల ఒకటి వరకు అక్కడే ఉన్నారు. మళ్లీ రెండు వారాల వ్యవధిలోనే బెంగళూరు వెళ్తున్నారు. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాల తర్వాత ఎక్కువ శాతం పులివెందుల, బెంగళూరులోనే ఉన్నారు. ఈ నెల ఇరవై రెండు నుంచి ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ సమావేశాలు ప్రారంభమవుతాయి. మరి ఈ సమావేశాలకు jagan వస్తారా లేదా అన్నది కూడా చూడాలి. అసెంబ్లీకి హాజరు కావడంపై ఇప్పటి వరకు ఎలాంటి సమాచారం మాత్రం లేదు. కాలికి వైద్యం కోసం బెంగళూరు వెళ్తున్నారనే ప్రచారంతో అసెంబ్లీకి వస్తారా, విశ్రాంతి కోసం బెంగళూరులోనే ఉంటారా అనేది చూడాలంటున్నారు. వాస్తవానికి jagan సోమవారం నుంచి తాడేపల్లిలోని నివాసంలో ప్రజా దర్బార్ ప్రారంభించాలని భావించారు. ysrcp ద్వితీయ శ్రేణి నేతలు, కార్యకర్తలు, సామాన్య ప్రజల్ని jagan కలిసేలా కార్యక్రమాన్ని రూపొందించారు. కానీ బెంగళూరు పర్యటనతో వాయిదా వేశారు. ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల్లో ysrcp ఓటమి తర్వాత వైఎస్ jagan తొలిసారి జూన్ ఇరవై రెండున తాడేపల్లి నుంచి పులివెందులకు వెళ్లారు. గత ఐదేళ్లలో ఎన్నడూ లేని విధంగా పులివెందుల నివాసంలో మూడు రోజుల పాటు అక్కడే ఉన్నారు. అలాగే సొంత నియోజకవర్గం పులివెందులలో ప్రజలను నేరుగా కలుసుకునే అవకాశం ఇచ్చారు. ఆ తర్వాత తన పులివెందుల పర్యటన అర్ధాంతరంగా ముగించుకొని బెంగళూరులోని యలహంకలోని తన నివాసానికి వెళ్లిపోయారు. అక్కడే వారం పాటు ఉన్న jagan ఆ తర్వాత విజయవాడకు వచ్చారు. jagan బెంగళూరులో ఉన్న సమయంలో రకరకాల ఊహాగానాలు వినిపించాయి. ysrcpని కాంగ్రెస్లో విలీనం చేస్తారని కర్ణాటక డిప్యూటీ సీఎం డీకే శివకుమార్ jagan ను కలిసినట్లు ప్రచారం జరిగింది. అలాగే పలువురు నేతలు ఘాటు వ్యాఖ్యలు చేశారు. అయితే ysrcp మాత్రం ఇదంతా తప్పుడు ప్రచారమని, కొందరు ఉద్దేశపూర్వకంగా టార్గెట్ చేశారని మండిపడ్డారు.